శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. magha amavasya చాలా శక్తివంతమైన ఈ రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ మాఘ అమావాస్య మరింత శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతారు. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. మాఘము అంటే అన్ని పాపాలు పోగొట్టే మాసమని అర్థం. magha amavasya రోజు సూర్యుడికి సంబంధించిన కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయని ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మజన్మల పాపాలు, దోషాలను తొలగింపచేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. తలంటు స్నానం చేయకూడదు. తలమీద నీళ్లు పోసుకోవాలి. magha amavasya రోజు తప్పకుండా రావిచెట్టు దగ్గర ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దాన్ని పితృదీపం లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. magha amavasya రోజు రావిచెట్టు దగ్గర పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటి వత్తులు పన్నెండు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించి రావిచెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. magha amavasya రోజు వెలిగించే ఈ దీపానికి విశేష ఫలితం లభిస్తుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం చేయడం వీలు కానివాళ్లు ఎవరైనా సరే ఈ magha amavasya రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. దానివల్ల శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. magha amavasya రోజు నువ్వులు, బెల్లం కలిపి తయారుచేసి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. నువ్వులు, బెల్లం కలిపి ఎర్రటి వస్త్రంలో మూటకట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానమిచ్చిన కూడా శుభం కలుగుతుంది. magha amavasya రోజున గ్రామదేవతల ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. గ్రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అమావాస్య రోజున అమ్మవారి ఆలయ దర్శనం చేయండి. అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయల దండను సమర్పిస్తే మంచిది. ఈ రోజున నరసింహస్వామి ఆలయ దర్శనం చేసినా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చని చెప్పారు. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీకటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అలాగే అమావాస్యనాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట.
అమావాస్య రోజు పాదరక్షలు, గొడుగు దానమిచ్చిన మంచి జరుగుతుంది. అమావాస్య రోజు బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజు దేవతా వృక్షాలకు అంటే రావిచెట్టు, మర్రిచెట్టు, వేపచెట్టు, జమ్మిచెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి దీపం పెడితే చాలా మంచిది. ఈరోజు ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు, దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. అమావాస్య రోజు మద్యం సేవించడం, మాంసం తినడం అశుభం. నాన్ వెజ్ తినడం వల్ల మీ జాతక కుండలిపై ప్రతికూల ప్రభావం పెరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అది మాత్రమే కాకుండా శని గ్రహం వల్ల కలిగే బాధలు పెరుగుతాయి. అమావాస్య సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఈ రోజున నూనె దానం చేస్తే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. జాతక కుండలి నుండి శనిదోషాలు తొలగించడంలో ఈ పరిహారం సహాయపడుతుంది. అమావాస్య రోజు పితృదేవతలకు అంకితం చేసిన రోజుగా పరిగణిస్తారు. ఈరోజు శనిదేవుని ప్రత్యేకంగా పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం చీపురు లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున చీపురు కొనడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభించదు. డబ్బు సమస్యలు తలెత్తుతాయి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల పితృదోషం, కాల సర్పదోషం నుంచి విముక్తి పొందవచ్చు. శివుడిని భక్తిశ్రద్ధలతో పూజించాలి. పితృస్తోత్రం, పితృకవచం పఠించాలి. బ్రాహ్మణులకు అన్నదానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. అమావాస్య రోజు గోళ్లు లేదా జుట్టును కత్తిరించకూడదు. ఎందుకంటే పితృదోషం వల్ల వచ్చే భయంకరమైన దుష్ప్రభావాలకు గురవుతారు. ఇలా చేయడం వల్ల జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయని నమ్ముతారు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్యనాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. అమావాస్య రోజు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన జాతక దోషాలన్నీ తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజు మీకు దగ్గర్లో ఉన్న గ్రామదేవతలను దర్శనం చేసుకుని వీలైతే గ్రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించండి లేదా గ్రామదేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, గ్రామదేవతల అనుగ్రహాన్ని పొందుతారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది.
ఇంటికి ఈశాన్యంలో ఆవునెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. గ్రామదేవతలకు అమావాస్య రోజు పులగంగాని పెరుగు అన్నంగాని నివేదించి దాన్ని అక్కడ అందరికీ పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయ పులిహోర దేవాలయ ప్రాంగణంలోగాని లేదా ఎక్కడైనా సరే పదకొండు మందికి పంచిపెట్టండి. దానివల్ల రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథినాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్రహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. అమావాస్య రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు. అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈ రోజు పేద ప్రజలకు దానం చేయండి. అమావాస్య సాయంత్రం రావిచెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గా ఆలయ దర్శనంగాని, కాలభైరవ ఆలయ దర్శనంగాని, శివాలయ దర్శనంగాని, ఆంజనేయస్వామి ఆలయ దర్శనంగాని ఖచ్చితంగా చేసుకోండి. అమావాస్య రోజు ఏ ఆలయ దర్శనం చేసుకున్నా అక్కడ పూజ చేయించుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం ముఖ్యం. మీరు ఈ రోజును మరచిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.